శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్న రామచంద్రయారుల వారికి నమస్కరించుకుంటూ, సత్యానంద సత్యమారుల వారికి నమస్కరించుకొని, శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి సభా విజ్ఞాపనంలోని 18వ కందార్థం. తన గొప్ప నెంచరే మోజనులని తలపోసి సాధు జనకృత కవితల్ వినడితరులు వినగోరిన వినకనరాదనుసు మనసు విరుసు దుర్జనుడు విని వినిపించు వేడ్కా సజ్జనుడు కనవచ్చే ముంజేతి కంకణాలకు వేరే ఘన నిల్వుటద్దము గావాలే నా మనసు విరుచు దుర్జనుడు విని వినిపించు వేడ్కా సజ్జనుడు.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన నుండి ఈరోజు మనము 18వ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థములో కుక్కలు పిలువనిదే ఇంటిలో దూరి ఇంట్లో ఉన్న పాత్ర దొంతరలను కూల్చి ఎట్లు కూల్చునో అట్లే ధూర్జనులైన వారు ఇట్టి గ్రంథములలోని తప్పులను వెతకి చూపుచూ ఇది తప్పుడు గ్రంథమని చూపుదురు అంటూ మనము తెలుసుకున్నాం. ఇంటిలోని ఇల్లాలు పడిపోయిన దొంతరలను ఎలా చక్క చేసుకున్నో సజ్జనులైనటువంటి వారు కూడా ఇందులో తప్పప్పులు ఉన్నచో వాటిని సరిచేయుదురు. సాటిలేని బుద్ధిమంతులు, పరిపూర్ణ భావజ్ఞులైన పెద్దలు మీరు లేని ఎరుకను ఉన్న పరిపూర్ణమును చక్కగా గుర్తించిన సర్వజ్ఞులు గనక అట్టి వారు మాత్రమే ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే దిద్దండి అని కోరినట్లుగా మనం విచారించుకున్నాం. అట్లనే అక్కడ మరి మనకు 15 నుండి 17 వరకు మనకు దేని గురించి తెలియజేశారు? తప్పొప్పులు ఎట్టివారు దిద్దవలనో తెలియచేస్తూ వచ్చారు. అదేవిధంగా 18వ కందార్థము కూడా సజ్జన దుర్జన నిర్ణయం. ఈ కందార్థమును సజ్జన దుర్జన నిర్ణయముగా ఒక్కొక్క కందార్థము ఒక్కొక్క విధంగా మనకు తెలియజేస్తూ వస్తున్నారు. ఏంటంటే, తన గొప్ప నెంచరేమో జనులని తలపోసి సాధు జనకృత కవితల్ వినడు, ఇతరులు వినగోరిన విన కనరాదనుచు మనసు విరచు ధూర్జనుడు, విని విని పించు వేడ్క సజ్జనుడు, కనవచ్చే ముంజేతి కంకణాలకు వేరే గణ నిల్వుటద్దము గావాలేనా మనసు విరుచు ధూర్జనుడు, విని విను పించు వేడ్క సజ్జనుడు. ఇక్కడ దూర్జనుడు అంటే చెడు స్వభావం గలవాడు. ధూర్జనుడు అంటే చెడు స్వభావము గలవాడు.
అవును స్వామి.
తన గొప్ప నెంచరేమో జనులని అంటే అహంకారము అభిమానములకు లోనై ప్రజలు తన ఆధిక్యతను అంటే తన యొక్క గొప్పతనమును, పేరును, తన యొక్క ఉనికిని గుర్తించరని, తన గొప్పతనమునకు అంటే తన ఉనికికి భంగము కలుగుననే స్వార్థ వ్యక్తిగత అభిమానపరుడు. తలపోసి మనసులో భావించి
అవును.
సాధుజన కవితల్ అంటే లోక కళ్యాణమునకు సమాజ శ్రేయస్సుకు సత్పురుషులు గావించిన కవిత్వమును గూర్చి వినడు.
తాను వినడు, చదవడు. ఇతరులు వినకోరినా, ఒకవేళ ఎవరైనా ఇతరులు ఎవరైనా ఆసక్తి గలవారు వినడానికి చదవడానికి ఆ విధంగా తలంచినచో విన కనరాదనుసు మనసు విరచు దుర్జనుడు. వినవలసిన అవసరము కానీ చదవవలసిన కొత్త విషయం కానీ ఏమీ లేదని వారిపై ఆసక్తి లేకుండా చేయును. మరి సజ్జనుడు సహృదయముతో, అంటే ఎదుటి వారి మంచు కోరువాడు, ఎదుటివారి మంచు కోరువాడు వేడుక అనగా సంతోషముతో విని వినిపించు. తాను వినడము, ఎదుటి వారిని వినగలిగేలా చేయడము, ఈ విధంగా చేయును సజ్జనుడు,
మంచి బుద్ధి గలవాడు.
మంచి బుద్ధి గలవాడు. కనవచ్చే ముంజేతి కంకణాలకు, చేతులకి ఎదురుగా కనపడుతున్న గాజులు చూడడానికి. ఇంకా మనము ఏదైనా ఒక శుభకార్యం చేసేటప్పుడు కంకణము అని కూడా కట్టుకుంటుంటాము, దారము.
అవును స్వామి.
అట్లనే ఇతరత్ర గాజులు కడియాలు కూడా వేసుకుంటుంటారు ముంజేతులకు. అయితే ముంజేతుకులకు ప్రత్యక్షంగా కనపడుతూ ఉండంగా వేరే ఘన నిలువుటద్దాము, పెద్ద అద్దము ప్రత్యేకంగా ఎదుట పెట్టుకొని అది చూడాల్సిన అవసరం లేదు, అది ప్రత్యక్షంగా కనపడుతుంది.
అవును.
అట్లనే అంతటా ఉన్నటువంటి పరిపూర్ణమును తెలుసుకోవడం కోసము గురు కృపగలగాలే కానీ ప్రత్యేకంగా సాధించి సాధనలన్నీ చేయాల్సిన అవసరం లేదు. కనుక పెద్దదైన అద్దము అవసరము లేదు అంటూ మనకు ఈ కందార్థ వివరాన్ని తెలియచేస్తున్నారు.
లేదు.
అందుకనే పెద్దలు ఎవరు చెప్పినా వేమన అంటారు, వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్, కాని కళ్ళ నిజము తెలిపిన మనుజుడే పొనీతి పరుడు మహిలో వేమ అంటారు. కనుక పెద్దలు ఎవరు చెప్పినా కూడా మనం ముద్దుగా వారిని తిరస్కరించకుండగా ఈ పరిపూర్ణ భావమును, ఎరుక యొక్క స్వభావమును రెండింటిని తెలుసుకున్నప్పుడే మనకు జనన మరణ భ్రాంతి రహితము కలుగుతుంది అంటూ మనకి కందార్థముల వివరణ తెలియజేస్తున్నారు.
అవును.
ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ స్వామి.
జై గురుదేవ.